సిఎంఆర్ షాపింగ్ మాల్ మన BHEL సర్కిల్లో మార్చి 20న ఎనర్జెటిక్ స్టార్ రామ్ పోతినేని గారిచే గొప్ప ప్రారంభం.
ఆంధ్రప్రదేశ్ సీఎం జగన్ కు పెను ప్రమాదం తప్పింది. ఎన్నికల నేపథ్యంలో సోమవారం అనంతపురం జిల్లా పర్యటనలో భాగంగా సీఎం హెలికాప్టర్లో అక్కడకు వెళ్లారు. కాగా అధికారుల నిర్లక్ష్యం వల్ల హెలిప్యాడ్ ల్యాండింగ్ సమయంలో దుమ్ముతో పాటు ఓ చీపురు గాల్లోకి లేచి పడింది. ఇది గమనించిన పైలట్ హెలికాప్టర్ను కొద్దిగా పైకి లేపడంతో పెను ప్రమాదం తప్పినట్లు తెలుస్తుంది. ఒకవేళ ఆ చీపురు అలానే ఎగిరి హెలిప్యాడ్ రెక్కలకు తగిలి ఉంటే భారీ ప్రమాదం జరిగేదని అధికారులు అంటున్నారు. అయితే సీఎం పర్యటనలో నిర్లక్ష్యం స్పష్టంగా కనిపిస్తుండటంతో అధికారులు రంగంలోకి దిగారు. ఈ ఘటనపై విచారణకు ఆదేశించినట్లు తెలుస్తుంది. ప్రచారంలో భాగంగా త్వరలో రాష్ట్ర వ్యాప్తంగా జగన్ పర్యటించనున్నారు. మార్చి 27 నుంచి జగన్ ఎన్నికల ప్రచారం ప్రారంభిస్తున్నారు. మేమంతా సిద్ధం పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా బస్సు యాత్రకు సన్నాహాలు చేస్తున్నారు. ఇడుపులపాయ నుంచి ప్రారంభమయ్యే బస్సు యాత్ర శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురంలో ముగుస్తుంది. మొత్తం 21 రోజుల పాటు జరిగే బస్సు యాత్రలో అన్ని నియోజకవర్గాలను కవర్ చేసేలా వైసీపీ శ్రేణులు రూట్ మ్యాప్ సిద్ధం చేశారు. బస్సు యాత్రలో ప్రతి నియోజకవర్గానికి కవర్ చేసేలా జగన్ ప్లాన్ చేస్తున్నారట. అలాగే ప్రతిరోజు ఒక బహిరంగ సభలో జగన్ పాల్గొనేలా రూట్ మ్యాప్ సిద్ధం చేస్తున్నారు. తొలి విడతలో బస్సు యాత్ర చేపట్టనున్న జగన్ ఆ తర్వాత ఎన్నికల ప్రచార సభలలో పాల్గొంటారు. మరోవైపు ఎన్నికల ప్రచారం సమయంలోనూ జగన్ ఓ సెంటిమెంట్ ఫాలో అవుతున్నారు. 2019 ఎన్నికల సమయంలో ఇడుపులపాయలోని వైఎస్ఆర్ ఘాటు వద్ద నివాళులర్పించి అభ్యర్థులను ప్రకటించారు జగన్. నాటి ఎన్నికల్లో 151 అసెంబ్లీ, 22 ఎంపీ సీట్లలో వైసీపీ విజయ ఢంకా మోగించింది. ఇక ఈసారి కూడా అప్పటిలాగే ఇడుపులపాయలోనే అభ్యర్థుల జాబితా విడుదల చేశారు. ఇక బస్సు యాత్ర విషయానికి వస్తే వైఎస్ జగన్ పాదయాత్ర ప్రారంభమైన దగ్గర నుంచే ఇప్పటి బస్సు యాత్ర కూడా ప్రారంభం కానుంది. ఇడుపులపాయ నుంచే జగన్ బస్సు యాత్ర ప్రారంభం కానున్నట్లు సమాచారం. అలాగే పాదయాత్ర ముగించిన శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం వద్దనే బస్సు యాత్ర సైతం పూర్తయ్యేలా వైసీపీ రూట్ మ్యాప్ సిద్ధం చేస్తుంది. మేమంతా సిద్ధం అంటూ జరిగే ఈ బస్సు యాత్ర ద్వారా 5 ఏళ్ల పాలనలో అందించిన సంక్షేమ పథకాల లబ్ధిని జగన్ ప్రజలకు వివరించనున్నారు. అలాగే ఎన్డీఏ కూటమిని టార్గెట్ గా చేసుకుని ప్రచారం నిర్వహించనున్నారు. గత ఎన్నికలో కంటే ఈసారి ప్రతిపక్షాలు కూటమిగా ఏర్పడి గట్టి పోటీ ఇవ్వనున్నాయి. దీంతో జగన్ మరింత పకడ్బందీగా ప్రచారం చేయనున్నట్లు సమాచారం. ఇలాంటి తరుణంలో ఇటువంటి సంఘటన జరగడంతో వైసీపీ శ్రేణులు కంగారు పడుతున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.